ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని యాభై ఆరవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. మహాలక్ష్మి గురించి నారాయణుడు నారదునితో ఇంకా చెప్పటము మనం ఎప్పుడు తెలుసుకుంటాము. నారాయణుడు చెప్తున్నాడు, నారద, రమాపతి భగవంతుడగు శ్రీహరి దేవతలతో ఇలా పలికి లక్ష్మితో చెప్తున్నాడు, దేవి, నీవు నీ కళతోటి క్షీరసాగరుని ఇంట జన్మింపుము. ఈ విధముగా లక్ష్మికి చెప్పి జగత్ప్రభువు మరలా బ్రహ్మతో అంటున్నాడు, బ్రహ్మదేవా, నీవు సముద్రమును మధింపుము, దాని యందు లక్ష్మి ప్రకటితమవుతుంది. ఆ దేవిని దేవతలకు సమర్పింపుము. మునేంద్ర, ఈ విధముగా తన ప్రవచనమును పూర్తి చేసి కమలాకాంతుడు భగవంతుడైన శ్రీహరి అంతఃపురమునకు వెళ్ళిపోయాడు. దేవతలు అదే క్షణమున క్షీరసాగరమునకు బయలుదేరారు. అక్కడ దేవదానవులందరూ సమావేశమయ్యారు. మందరాచల పర్వతమును మధించు కర్రగా చేసుకుని కశ్యపమును ఆధారముగా శేషనాగుని కవ్వపు త్రాడుగా చేసుకుని వారు క్షీరసాగరమును మధింపసాగారు. తత్ఫలితముగా ధన్వంతరియను వైద్యుడు అమృతము, ఉచ్చైశ్రవమను గుర్రమును, వివిధ రత్నములు, గజరత్నమగు ఐరావతము, లక్ష్మి సుదర్శనమను చక్రము, వనమాలయు అనేక అమూల్య పదార్థములు వారికి లభించాయి. మునీంద్ర, ఆ సమయమున భగవంతుడగు విష్ణువునందు అపార శ్రద్ధగల సాధ్వి లక్ష్మి క్షీరసాయి సర్వేశ్వరుడగు శ్రీహరి కంఠసీమయందు వరమాలను అలంకరించింది. తరువాత దేవతలు బ్రహ్మ శంకరుని పూజాస్తుతులు చేసి దేవతల భవనముల మీద దృష్టి సారించారు. ఇంతలో దేవతలు దూర్వాసుని శాపము నుండి ముక్తులయ్యారు. దైత్యులు అపహరించిన రాజ్యమును తిరిగి పొందారు. నారద, ఈ విధముగా మహాలక్ష్మి కృపతోటి వరమును పొంది వారు పరమ సుఖములను పొందారు. ఈ విధముగా మహాలక్ష్మి యొక్క శ్రేష్టమైన సకల ఉపాఖ్యానమును చెప్పాను. సారవంతమగు ఈ ఉపాఖ్యాన ప్రభావము వలన సమస్త సుఖములు ప్రాప్తిస్తాయి. ఇప్పుడింకా నీవు ఏమి కోరుకొనుచున్నావు అని నారాయణుడు నారదుని అడిగాడు.
నారదుడు ఇలా అడుగుతున్నాడు, ప్రభు, నేను భగవంతుని శ్రీహరి యొక్క గుణవర్ణనను, ఉత్తమ జ్ఞానమును, నాకు ఇష్టమైన భగవతి లక్ష్మీ ఉపాఖ్యానమును విన్నాను. ఇప్పుడు ధ్యాన స్తోత్రములను గురించి దయతో చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఇది ప్రాచీన కాలపు విషయము. దేవరాజగు ఇంద్రుడు క్షీరసాగర తీరమునందలి తీర్థమున స్నానమునరించాడు. స్వచ్ఛమైన వస్త్రములను ధరించాడు. ఒక కలిశమును స్థాపించాడు. ఆరుగురు దేవతలను పూజించాడు. వీరు గణేశుడు, సూర్యుడు, అగ్ని, విష్ణువు, శివుడు, దుర్గా. ఈ దేవతలను గంధ పుష్పాది ఉపచారములతో భక్తిపూర్వకముగా పూజించాడు. తరువాత ఇంద్రుడు పరమ ఐశ్వర్య స్వరూపిణి భగవతి మహాలక్ష్మిని ఆవాహనము చేశాడు. తన పురోహితుడైన బృహస్పతి అలాగే బ్రహ్మ చెప్పినట్లుగా పూజను నిర్వహించాడు. మునీంద్ర, ఆ సమయమున ఆ పవిత్ర ప్రదేశమునందు అనేక మునిగణములు, బ్రాహ్మణ సమాజములు, గురుదేవులు, శ్రీహరియు, దేవతా సమూహములు, ఆనందమయుడు, జ్ఞానస్వరూపుడు భగవంతుడైన శంకరుడు కూడా విరాజమానులై ఉన్నారు. నారద, దేవేంద్రుడు చందన చర్చితములైన పారిజాత పుష్పమును తీసుకొని వచ్చాడు. భగవతి మహాలక్ష్మిని ధ్యానించి పూజించాడు. పూర్వకాలమున భగవంతుడగు శ్రీహరి బ్రహ్మకి ఇచ్చిన ధ్యాన విధానమును సామవేదాంతర్గతమైన దానితో ఇంద్రుడు భగవతిని చింతన చేశాడు. నేను ఆ ధ్యానమును నీకు చెప్తాను. పరమ పూజ్యురాలగు భగవతి మహాలక్ష్మి సహస్రదళ కమల కర్ణికలతో విలసిల్లుతూ ఉన్నది. ఈమె ఉత్తమ కాంతి శరత్పూర్ణిమ నాటి కోట్ల కొలది చంద్రుల శోభను హరిస్తూ ఉన్నది. ఆ పరమసాధ్వి దేవి తన స్వప్రకాశముతో వెలుగొందుతున్నది. పరమ మనోహరమైన దేవి దర్శన భాగ్యమును పొంది మనస్సు ఆనందముతో వికసిస్తున్నది. ఆమె మూర్తిమంతయై తప్తకాంచన శోభను ధరించి ఉన్నది. రత్నమయ ఆభరణములు ఆ దేవి శరీరకాంతిని దేదీప్యమానము చేస్తున్నాయి. ఆ దేవి పీతాంబరము ధరించి ఉన్నది. ప్రసన్న వదనయైన భగవతి మహాలక్ష్మి ముఖము చిరునగవుతో నిండి ఉన్నది. సదా యవనావస్థలో ఆ దేవి సంపన్నురాలు. ఈమె కృప వలన సకల సంపదలు సులభమవుతాయి. అట్టి కళ్యాణ స్వరూపిణి భగవతి మహాలక్ష్మిని నేను ఉపాసించెదను.
నారద, ఈ విధముగా ధ్యానించి బ్రహ్మ ఆదేశానుగుణముగా షోడశోపచారములతో ఇంద్రుడు ఆ భగవతి మహాలక్ష్మిని పూజించాడు. ఆ దేవి అసంఖ్యాక ప్రశస్త గుణాన్విత. ప్రతి వస్తువును భక్తితో మంత్రమును పఠిస్తూ విధి విధానముగా ఆ దేవికి సమర్పించాడు. అనేక విధముల వస్తువులు కావలసినన్ని అక్కడ ఉంచబడ్డాయి. పూజా మంత్రం ఇలా ఉన్నది. విశ్వకర్మ దివ్యమైన ఆసనమేర్పరచాడు. ఇది అమూల్య రత్నముల సారము. దేవి, ఈ విచిత్ర ఆసనమును స్వీకరించండి. కమలాలయ, ఈ విశుద్ధ గంగాజలము అందరూ తల మీద చల్లుకుంటారు. అందరూ దీనిని పొందటానికి అభిలషిస్తారు. పాపము అను ఇంధనమును కాల్చటానికిది అగ్నిస్వరూప. మీరు దీనిని పాద్యముగా గ్రహించండి. సువాసనలతో కూడిన పుష్పములు, పరిమళాన్వితమైన తైలము, సుగంధములతో నిండి ఉసిరిక చూర్ణము శరీర సౌందర్యమును పెంపొందించటానికి పరమ సాధనము. స్నానమునకు ఉపయోగించు ఈ వస్తువులను మీరు స్వీకరించండి. ఇవి నూలు పట్టు వస్త్రములు, వీటిని గ్రహింపండి. దేవి, ఈ ఆభరణములు రత్నములతోనూ బంగారముతోనూ నిర్మించబడ్డాయి. దీనిని ధరించినచో శరీరపు శోభ అతిశయమై విలసిల్లుతుంది. ధరించిన వెంటనే సౌందర్యము కనులకు కట్టినట్టుంటుంది. అందువలన పరమ సుశోభిత వగుటకై వీటిని తీసుకోండి. శ్రీకృష్ణుని ప్రియురాల, వృక్షరసమును శుష్కింపజేసి సుగంధ ద్రవ్యములతో కలిపిన ఈ పవిత్ర ధూపమును స్వీకరించండి. సర్వమంగళము, స్వచ్ఛము, శుద్ధికరము, చందనముతో చెయ్యబడిన మంచి గంధమును స్వీకరించండి. సురేశ్వరి, జగత్తుకు కన్ను వంటిది, అంధకారమును నశింపచేసేది, సుఖస్వరూపమగు ప్రజ్వలితమైన ఈ దీపమును స్వీకరించండి. దేవి, నానా విధములైన ఉపాహార స్వరూపమగు నైవేద్యమిది. ఎంతో రుచికరమైనది. దీని యందు అనేక రసములు నిండి ఉన్నాయి. స్వీకరింపండి. కమలాలయ, అన్నము బ్రహ్మస్వరూపమని చెప్తారు. ప్రాణరక్షణ దీని మీదనే ఆధారపడి ఉన్నది. తుష్టి పుష్టి ప్రసాదించు సహజ గుణము దీనికి ఉన్నది. అట్టి అన్నమును స్వీకరించండి. మహాలక్ష్మి, ఉత్తమమైన ఈ పక్వాన్నము చక్కెర, ఘృతము, బియ్యముచే చెయ్యబడినది. దీనిని మీరు గైకొనండి. చక్కెర ఘృతముతో చెయ్యబడి పరమ మనోహరము రుచికరమైన స్వస్తికమను పేరుగల నైవేద్యము ఉన్నది. ఇది మీ సేవయందు సమర్పితమై ఉన్నది. స్వీకరించండి. అచ్యుత ప్రియ, అనేక రకములైన బాగుగా పండిన పండ్లు ఉన్నాయి. సురభి ధేనువు స్తనముల నుండి వెలువడి మృత్యులోకమునకు అమృత స్వరూపము పరమ రుచికరమైన పాలు ఉన్నాయి. ఈ పదార్థములను గ్రహింపండి. దేవి, స్వాదిష్టమగు చెరుకు రసమును అగ్ని మీద పక్వము చేసి సిద్ధము చేయబడింది. ఇది బెల్లము, దీనిని చేకొనండి. దేవి, జొన్నలు గోధుమలు మొదలగు వాటి పిండితో చేయబడిన మృష్టాన్నమిది. గుడము ఘృతముతో అగ్ని మీద వండి సిద్ధము చేయబడిన దీనిని స్వీకరించండి. ధాన్యపు పిండితో తయారు చేసి స్వస్తికాది చిహ్నములతో కూడిన ఈ పక్వాన్నము భక్తితో మీ సేవయందు సమర్పించాము. దీనిని చేకొనండి. కమల, శీతల వాయువును ప్రసాదించు ఈ వ్రజనము స్వచ్ఛమైన చామరము గ్రీష్మకాలమున ఎంతో సుఖమును కలిగిస్తుంది. దీనిని గ్రహింపండి. ఈ ఉత్తమ తాంబూలమును కర్పూరాది పరిమళ ద్రవ్యములతో సుగంధమును వెదజల్లుతున్నది. జిహ్వకు స్ఫూర్తిని కలిగిస్తుంది. దీనిని మీరు గ్రహింపండి. దేవి, దప్పికను పోగొట్టేది, ఎంతో చల్లనిది, సుగంధముతో కూడినది, జగత్తుకు జీవన స్వరూపమగు ఈ జలమును స్వీకరించండి. దేవి, వివిధ ఋతువులందలి పుష్పములతో గ్రుచ్చినది, అపారమైన శోభకు నిలయమైనది, దేవేంద్రునికి కడు ప్రియమైన ఈ మాలను గైకొనండి. ఇది శుద్ధిని ప్రసాదిస్తుంది. సకల మంగళములకు మంగళకరమైనది, సుగంధ వస్తువులతో సంపన్నమైన దివ్యచందనము మీ సేవయందు అర్పింపబడినది. స్వీకరించండి. కృష్ణప్రియ, ఇది పవిత్ర తీర్థజలము, స్వయముగా పరిశుద్ధమైనది, ఇతరులను కూడా సదా పవిత్రము చేస్తుంది. దీనిని మీరు ఆచమన రూపమున గ్రహింపండి. దేవి, పట్టు వస్త్రములతో పరుచబడి సువర్ణ ఆభరణములతో అమూల్య రత్నములతో ఈ శయ్య మనోహరముగా అలంకరించబడినది. పుష్ప చందన చర్చితమైన దీనిని స్వీకరించండి. దేవి, ఇవే కాక ఈ పృథివీ మీద శరీరమును అలంకరించటానికి పరమ ఉపయోగకరములైన దుర్లభములైన వస్తువులను శరీరమును అలంకరించుకోవటానికి మీ సేవయందు ఉంచబడ్డాయి. వీటిని స్వీకరించండి. దేవేంద్రుడు మహాలక్ష్మిని స్తుతించటము ఇంకా మనం తెలుసుకుంటాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.